మనం ఇష్టపడి చేసే పని అయినా పూజ అయినా సరే శ్రద్ధగా చేస్తే అది తప్పకుండా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను Swapna. Welcome to Sugandha nature. ఈ మాఘమాసంలో డెబ్భై ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే అమృతోత్సవం మహాకుంభాభిషేకం లలిత అమ్మవారికి లలితాపీఠంలో కుర్తాళం పీఠాధిపతులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వామి సమక్షంలో అత్యంత వైభవంగా జరిగింది. అమ్మవారికి బంగారంతో నేయించిన చీరని అలంకరించారు. పీఠాధిపతుల దర్శనం, లలితా కామేశ్వరుల కళ్యాణం అక్షింతలు దొరకడం మా మా పూర్వజన్మ సుకృతమే. డెబ్బై ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహాకుంభాభిషేకానికి మళ్ళీ మేము రాగలమా చూడగలమా అన్నట్లుగా అంత వైభవంగా జరుగుతున్నాయి ఉత్సవాలు. నా పూజ రూంలోని లలితమ్మ ఈ గుడిలో శ్రీచక్ర ఆవరణలో ఆ అమ్మవారిది ఐదు అడుగుల ఎత్తు ఫోటో ఉండేది. దాన్ని చూసి నేను ఆకర్షితురాలై ఈ ఫోటోని నేను తెచ్చుకున్నాను. ఆ అమ్మ ఇంటికొచ్చిన వేళ విశేషం మా జీవితమే మారిపోయింది. నేను ముందు ముందు వీడియోల్లో అమ్మ చేసిన అద్భుతాలు మీకు చెప్తూనే ఉంటాను ఒక్కొక్కటిగా. ఆ అమ్మని మాఘ పౌర్ణిమ లలితా జయంతి రోజున అత్యంత వైభవంగా నేను ప్రతి పౌర్ణమికి కూడా అమ్మవారిని చాలా విశేషంగా పూజించుకుంటాను. అమావాస్య, పౌర్ణమి నాకు ఇలా విశేషమైన ఏ తిథులు వచ్చినా సరే అమ్మవారిని అస్సలు విడిచిపెట్టకుండా అమ్మతోనే ఎక్కువసేపు గడుపుతాను, ఆవిడని అర్చించుకుంటాను. ఇలా సుగంధ ద్రవ్యాలు ఆవిడ కోసం ప్రత్యేకంగా నేను ఏ ఊరు వెళ్ళినా సరే సేకరించి తీసుకొచ్చుకుంటాను. అమ్మని సుగంధభరితమైన పత్రాలతో, సుగంధ ద్రవ్యాలతో అభిషేకించుకుంటాను, అమ్మని అర్చిస్తాను. నాకు వీలున్నంతసేపు అమ్మ నామాన్ని ఎక్కువగా జపిస్తూ ఉంటాను. నేను ప్రతి మాఘ పౌర్ణమి రోజున లలిత ఆవిర్భావమునకై దేవతలు చేసిన ప్రార్థన ఒకటి, మాకు సంగీతం నేర్పించిన శారదారావు గారు, ఆవిడ మా గురువు, ఆవిడ నేర్పించారు. ఆవిడ లలితాని ఎక్కువగా ఆరాధిస్తారు. ఆ అమ్మవారి స్తుతి మా అందరికీ కూడా నేర్పించారు. నేను ప్రతి మాఘ పౌర్ణమి నాడు ఆ స్తుతిని అమ్మవారి ముందు చదువుకొని కాసేపు ధ్యానం చేసుకుంటాను. ఆ ప్రార్థన మీకోసం. విశ్వరూపిణి సర్వాత్మే విశ్వభూతైకనాయకి లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ అనంగరూపిణీ పరే జగదానందదాయిని లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ జ్ఞాత్వజ్ఞానజ్ఞేయరూపే మహాజ్ఞానప్రకాశిని లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ లోకసంహారరసికే కాళికే భద్రకాళికే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ లోకసంత్రాణరసికే మంగళే సర్వమంగళే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ సంవిద్వహ్నిహుతా శేష సృష్టి సంపాదితా కృతే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ బండదైస్త్వారకాద్యశ్చ పీడితానాం సతాం ముదే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ లలితా పరమేశాని సంవిద్వహ్నే.